గృహ వైద్యం అనగానే టక్కున మనకు గుర్తొచ్చే పేరు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. ప్రస్తుతం ఆయనే మన స్టూడియోలో ఉన్నారు. ఆయుర్వేదిక్ వైద్య విధానంలో ఆయన ఎన్నో పుస్తకాలు రాశారు. ప్రస్తుతం మనం నరాల బలహీనత గురించి మాట్లాడుకున్నాం. చాలామందికి దీని గురించి చాలా సందేహాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ టాపిక్ గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు మనతో ఉన్నారు. డాక్టర్ గారు నమస్కారం.
నమస్తే అండి.
డాక్టర్ గారు, నరాల బలహీనత దీనికి చాలామంది గురవుతున్నారు. అసలు ఏ కారణం చేత ఒక మనిషికి నరాల బలహీనత వస్తుందంటారు? ఒక మనిషికి నరాల బలహీనత ఉందని మనం ఎలా గుర్తించాలంటారు? మరి ఆయుర్వేదిక్ వైద్య విధానంలో దీనికి ఏదన్నా ఒక హోమ్ రెమెడీ ఉంటే తెలియజేయండి గురుగారు.
నరాల బలహీనత, నీరసము, నిస్త్రణ ఈ ఆధునిక నాగరిక సమాజంలో చాలామందిని వేధిస్తూ, పీడిస్తూ, ఇబ్బంది పెడుతూ రకరకాలైనటువంటి ఇక్కట్లకు గురి చేస్తుందండి.
అవును.
దీనికి సవా లక్ష కారణాలు నరాల బలహీనత.
ఈ వ్యాధి ముందుగా నాకు ఉందని చెప్పి చాలామంది ఓపెన్గా చెప్పుకోలేరు బయటికి, చాలా సిగ్గు మొహమాటం పడుతూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ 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 అండి. సో ఇక్కడ మన ప్రేక్షకులకు అవగాహన నిమిత్తం కొన్ని విషయాలు కూడా నేను ప్రస్తావిస్తానండి. కొన్ని రకాలైన నరాల బలహీనతకి స్పష్టమైనటువంటి కారణం ఉంటుంది. అంటే ఈ ఫలాని కారణం వల్లనే వీళ్ళకు నరాల బలహీనత, నీరసము, నిస్తరణ, విపరీతమైనటువంటి వీక్నెస్ ఉందని చెప్పేసి కొన్నిటికి తెలుస్తుంది. కొన్నిటిలో ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, నరాల బలహీనత వచ్చినప్పుడు ఆ సమస్య ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి వ్యాధి నిర్ధారణలో భాగంగా వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు ఆ వ్యాధి నిర్ధారణలో భాగంగా వైద్యులు కొన్ని పరీక్షలు చేస్తారు. స్కానింగ్ కానివ్వండి, లేకపోతే రక్త పరీక్షలు కానివ్వండి, ఇతర దానికి సంబంధించినటువంటి పరీక్షలు చేస్తారన్నమాట. పరీక్షలన్నీ నార్మల్గా ఉంటాయి. వీళ్ళకి మాత్రం సమస్య పీడిస్తూ, బాధిస్తూ, ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇదేంటి బాబు, ఇన్ని ఇంత ఖర్చు పెట్టుకున్నాను, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినాను, పరీక్షలన్నీ చేయించారు, అందులో నార్మల్ అని చెప్పి చెప్తున్నారు, నా పరిస్థితి ఏంటి డాక్టర్ గారు అని చెప్పేసి మానసిక వ్యధకు గురి చేస్తు గురి అవుతుంటారు. డాక్టర్ గారు కూడా ఏం లేదండి, మీరు మానసికంగా ఇది కావద్దండి, మంచి ఆహారం తీసుకోండి, యాక్టివ్గా ఉండండి, మీకు ఏ సమస్య లేదని కూడా వాళ్ళు భరోసా ఇస్తుంటారు.
భరోసా.
కానీ వీళ్ళకు మాత్రం కొరత అనేది ఉంటుందండి లోపల.
మెయిన్గా పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఎవరైతే పెళ్ళికి దగ్గర ఉన్నారో వాళ్ళు ఇంకా భయపడిపోతూ ఉంటారు, మనం సంసారానికి పనికిరానేమో అని చెప్పి భావన వచ్చేస్తూ ఉంటుంది.
రియల్లీ రియల్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ తర్వాత కొంతమంది మంచి ఆహారం తీసుకుంటుంటారు, తర్వాత టయానికి మంచి నిద్రపోతుంటారు. కొంతమంది రోజు పది గంటలు పన్నెండు గంటలు నిద్రపోతుంటారు, మంచి ఆహారం తీసుకుంటుంటారు. ఉదయం లేచి కార్యక్రమాలు మొదలుపెట్టేసరికి నరాల వీక్నెస్, నరాల బలహీనత, చేత కాదు, నీరసము, నిస్సత్తువ
అంటే వాళ్ళు ప్రాపర్గా ఏమీ హోల్డ్ చేయలేరా? లే బరువైన వస్తువులు ఏం లేపలేరంటారా?
అట్లా కూడా ఉండదండి. కొన్ని కొన్ని మరి తీవ్రస్థాయి పరిస్థితులు ఉంటుంది, కానీ వీక్నెస్ అంతే, చెప్పుకోలేని బాధ. రెండు అడుగులు వేయాలన్నా, ఏదైనా పని చేయాలన్నా, ఏదైనా మాట్లాడాలన్నా, చిన్న వర్క్ కూడా వాళ్ళు నీరసపడిపోతుంటారు అనమాట.
చేతులు షివరవుతూ ఉంటాయా?
అది కూడా తీవ్ర స్థాయిలో కొంతమందికి ఉంటాయి. నరాల బలహీనత అంటే వీక్నెస్ అంతే, కామన్గా మనం చెప్పుకోవాలంటే. So just weak weakness feel అవుతుంటారు అనమాట. ఓ పని ఒక చోటుకి వెళ్ళేసి పని చేసుకుందామని చెప్తే చేత కాదు, మళ్ళీ పోతానని చెప్పేసి, సో నాకు ఆరోగ్యం బాగాలేదు లేదు మళ్ళీ చూద్దామని చెప్పేసి ఇట్లా పోస్ట్ పోన్ చేస్తుంటారు.
హ్మ్.
కానీ శరీరం సహకరించకపోవడం
సో ఇది చాలా పెద్ద సమస్య అంటారా లేదా కామన్ సమస్య అంటారా?
కొన్నింటిలో పెద్ద సమస్యగా ఉంటుంది, కొన్నింటిలో కామన్ సాధారణ సమస్య ఉంటుంది.
హ్మ్.
దాని గురించి మీకు చెప్తున్నాను కదా.
హ్మ్. ఆ!
సో కొంతమంది బాగా నిద్రపోతుంటారు, మంచి ఆహారం తీసుకుంటుంటారు, నరాల బలహీనత.
హ్మ్.
ఇంకొంతమంది ఎత్తుదైనటువంటి బరువు ఉంటారు, అదేవిధంగా అన్ని రకాలుగా చూసేదానికి ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళు కూడా విపరీతమైన నీరసము, నిస్తరణ, బలహీనత, నరాల వీక్నెస్, ఏదైనా పని చేయాలంటే చేత కాదు.
హ్మ్.
అదొక రకమైన పద్ధతిలో కొంతమందికి ఉంటుంది. ఈ కొంతమంది ఏం చేస్తారంటే ఈ వీక్నెస్ కానీ చేతగాక కొంచెం బాడీ అంతా ఏదో వీక్గా అనిపించినప్పుడు ఆ వీక్నెస్ తగ్గేందుకు ఈ కాఫీ టీలు లాంటివి అలవాటు చేసుకుంటారు అనమాట. సో ఈ కాఫీ టీలు ఇవన్నీ ఏం చేస్తాయంటే ఉత్తేజిత ద్రవ్యాలండి. సో ఆ తీసుకున్నప్పుడు దాని ప్రభావం అంతసేపు కొంచెం యాక్టివ్గా తయారవుతారు, మళ్ళీ డల్ అయిపోతారు. It's dullness అంతే.
అవును.
నరాల వీక్నెస్ అంటే ఇక్కడ జనరల్గా మనం చెప్పుకుంటే విపరీతమైన వీక్నెస్ అంతే.
హ్మ్. హ్మ్.
సో అది మంచిది కాదండి. ఎక్కువ కాఫీ టీలు అలవాటు పడిపోయి నరాల్లో చైతన్యం తీసుకొచ్చేసి నరాల బలాన్ని తగ్గించుకుందాం అనుకోవడం తప్పు.
హ్మ్.
అది దానివల్ల తాత్కాలికంగా ఏదైనా ఉత్తేజితం అవుతుంది కానీ మళ్ళీ ఆ వీక్నెస్ అనేది ఉంటుంది.
ఓకే. హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే ఈ సమస్య తగ్గేందుకు స్వీట్ తినడం అలవాటు చేసుకుంటారు. ఏదో ఒకటి స్వీట్ తింటే వాళ్ళకు వెంబడే మంచి ఎనర్జీ, మంచి శక్తి వస్తుంది అనమాట.
హ్మ్. అని వాళ్ళు నమ్ముతారా? లేదంటే నిజంగా అది జరుగుతుందంటారా?
ఆ స్వీట్ వల్ల జరుగుతుందండి.
హ్మ్.
మెదడులో డోపమిన్, సెరటోనిన్ అనేటువంటి హార్మోన్స్, ఈ హ్యాపీ హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి.
ఓకే. అవును.
సో వీటి యొక్క ప్రభావం, తర్వాత ఈ స్వీట్స్ వల్ల డైరెక్ట్గా ఇది స్వీట్స్ యొక్క చక్కెర శాతం బ్లడ్లో కలవడం వల్ల కూడా కొంత శక్తి వచ్చినట్లు అనిపిస్తుంది.
ఓకే.
సో అది కూడా మంచిది కాదండి.
హ్మ్.
అదంటే అలవాటుగా ఒక్కోసారి వ్యసనం కూడా మారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
సరే, ఇవన్నీ నాణ్యానికి ఒక కోణం.
హ్మ్.
రెండవది ఏంటంటే కొన్ని ఇప్పుడు మీరు అడిగారు ఏదైనా జబ్బుల వల్ల కూడా ఇట్లా వస్తుందని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ బీపీ వల్ల ఈ నరాల బలహీనత వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
షుగర్, దీర్ఘకాలం పాటు షుగర్తో సఫర్ అయ్యేటువంటి వాళ్ళు కూడా నీరసము, నిస్తరణ, బలహీనత ఇలాంటి లక్షణాలు ఉంటాయి.
షుగర్. హ్మ్.
అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి వ్యాధులు, మానసిక జబ్బులు ఉన్నప్పుడు కూడా ఈ నరాల బలహీనత ఉంటుంది. నిద్రలేమి సమస్య, సరిగ్గా నిద్రపోకపోయినటువంటి వాళ్ళలో కూడా ఈ నరాల బలహీనత ఉంటుంది. కొంతమందిలో ఈ పోషకాహార లోపం, అంటే న్యూట్రిషియస్ ఫుడ్ ఎప్పుడైతే తీసుకోరో, ఈ junk food, fast foods, bakery foods ఇలాంటివన్నీ తీసుకుంటుంటారు, వాళ్ళు కూడా ఈ పోషకాహార లోపం వల్ల కూడా ఈ నరాల బలహీనత ఉంటుంది.
ఆ!
ఈ విధంగా నరాల బలహీనతకి సవా లక్ష కారణాలండి.
హ్మ్.
సో చాలామంది ఏం చేస్తారంటే తెలిసి తెలియక వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పినారనో, వాళ్ళ ఇంటి వాళ్ళు చెప్పినారనో, లేకపోతే వాళ్ళ బంధువులు చెప్పినారనో, శ్రేయభిలాషులు చెప్పినారనో, సన్నిహితులు చెప్పినారని చెప్పేసి బీ కాంప్లెక్స్ మాత్రలు మింగడము, కాల్షియం మాత్రలు మింగడము, ఐరన్ మాత్రలు మింగడము ఇట్లా చేస్తుంటారండి.
హ్మ్.
కానీ కొంతవరకు ఏదో కొద్ది గొప్ప పనిచేస్తాయి తప్ప సమస్యను గుర్తిరిగి ఆ సమస్యను రెక్టిఫై చేసుకోవాలి తప్ప ఇలాంటివి మరి ఎక్కువ రోజులు వాడడం కూడా అంత మంచిది కూడా కాదండి.
హ్మ్. హ్మ్.
అనవసరంగా సమస్య పరిస్థితిని బట్టి మనం రెక్టిఫై చేసుకోవాలి.
ఇప్పుడు టీనేజ్ వాళ్ళ సంగతి మీకు తెలుసు. అధికంగా మాస్టర్బేషన్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ మాస్టర్బేషన్ చేసుకోవడం కూడా నరాల బలహీనతకి ఒక కారణం అనుకోవచ్చా?
అతి సర్వత్ర వర్జేయతండి. సో టూ మచ్ ఏది చేసినా అది కూడా క్రమక్రమంగా అంటే వీక్నెస్కు దారితీసేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఉమ్.
ప్రాక్టికల్గా సైన్స్ పరంగా ఆధారాలు మనం చెప్పుకోదగ్గ ఆధారాలు లేకపోయినప్పటికీ ప్రాక్టికల్గా మరి అలా చేసుకొని ఇబ్బంది పడేటువంటి వాళ్ళని కూడా మేము ఎంతోమంది నిత్య జీవితంలో ప్రాక్టీస్లో చూస్తుంటాం కాబట్టి అతి సర్వత్రా వర్జేయతండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల కూడా ఈ నరాల వీక్నెస్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది.
ఉమ్. ఓకే. చాలామంది షైతోనో చాలామంది డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళి ఓపెన్గా చెప్పుకోలేరు. మరి ఈ సమస్యకి ఆయుర్వేదిక వైద్య విధానంలో మంచి హోమ్ రెమెడీ తెలియజేయండి నరాల బలహీనత తగ్గటానికి.
తప్పకుండా అండి.
ఉమ్.
దీనికి మంచి పోషకాహారం తీసుకోవాలండి. Junk food, fast foods, bakery foods ఇలాంటివన్నీ ఎప్పుడో ఒకసారి తప్ప మంచి పోషకాహారం తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
పోషకాహారంతో పాటు ముఖ్యంగా తవుడు తీసుకోవాలండి.
తౌడు.
పెద్దల మాట సర్ది ఉంటుందని చెప్పి మన పెద్దలు తవుడు వాడుతుండేవాళ్ళు ఆహారంలో.
జనరల్గా తౌడు అంటే యానిమల్స్కి పెడుతూ ఉంటారు కదా.
ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత, ఆరోగ్యం మీద ఆరోగ్యం సంబంధించినటువంటి విషయాల మీద అవగాహన లేకపోవడం చేత చాలామందికి అలా ఉంటుందండి. మన పెద్దలు ఆ తౌడున్నటువంటి ఆహారాన్ని, ధాన్యాలు తినబట్టి అంత ఆరోగ్యపరంగా, అంత నరాల వీక్నెస్ లేకుండా అంత శక్తివంతంగా ఉండినారండి.
ఉమ్.
ఈ రోజుల్లో మనం తీసుకునేటువంటి ఆహారం అంతా ఆ పదార్థాలు లేకపోవడం చేత, ఆ పోషక పదార్థాలు ఉన్నటువంటి ఆ తౌడు లేకపోవడం చేతనే ఇబ్బంది పడుతున్నామండి.
ఉమ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం సర్వసాధారణంగా బియ్యంతో చేసినటువంటి ఆహారం కానీ, గోధుమలు లేకపోతే మిల్లెట్స్తో చేసినటువంటి ఆహారం కానీ తీసుకుంటాం.
ఉమ్.
పాలిష్ పట్టినటువంటి ఆహారాలు ఎక్కువ. సో ఎప్పుడైతే వీటికి పాలిష్ పడతారండి, ఈ పోషక ద్రవ్యాలన్నీ పోయి మొత్తం కార్బోహైడ్రేట్స్ మిగిలిపోతాయండి, పిండి పదార్థాలు.
ఉమ్.
వాటితో తయారు చేసుకున్నటువంటి పదార్థాలే ఇంచుమించు మనం ఉదయం టిఫిన్లో తింటున్నాము, మధ్యాహ్నం భోజనము అదే తీసుకుంటున్నాము. మల్లెపూలు లాంటి బియ్యంతో తయారు చేసుకున్నటువంటి మల్లెపూలు లాంటి అన్నం, రాత్రిపూట కూడా చపాతీ, రోటీ లాంటివి కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటివి, పాలిష్ రహి పాలిష్ పట్టినటువంటివి, మొత్తం పాలిష్డ్ ఫుడ్.
ఉమ్.
సో ఈ ఇవన్నీ పోయేసరికి ప్రాబ్లం వస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ముడి బియ్యం కానీ ముడి గోధుమలతో కానీ తయారు చేసుకున్నటువంటివి, అదేవిధంగా ఈ పాలిష్ పట్టనటువంటి ఈ ఇవి ఉన్నాయి కదండి మిల్లెట్స్, అవి వాడుకోవడం మంచిది.
రైస్. ఉమ్.
అథవా వీలు కానప్పుడు కనీసం నేను చెప్పినట్లు తౌడండి.
ఉమ్.
తౌడు మనం పనికిరానిగా భావించేసి పక్కన వారేసి మీరు అన్నట్లు ఏదో మిగతా జీవులకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది, అది రివర్స్ అయిపోయిందండి.
ఉమ్. ఉమ్.
మనిషి తీసుకోవాలి అది.
తీసుకోవాలంటారు.
సో తౌడును ఏదో ఒక రూపంలో, అంటే మనం పాలలో కలుపుకొని తీసుకోవచ్చు, లేకపోతే తౌడు తర్వాత కాస్త ఖర్జూరము వేసేసి ఉంటలాగా తయారు చేసుకుని తీసుకోవచ్చు, లేకపోతే అన్నంలో తౌడు కలుపుకొని తీసుకోవచ్చు, లేకపోతే పళ్ళ రసాలలో ఈ యొక్క తౌడును కాస్త కలుపుకొని తీసుకోవచ్చు. ఈ విధంగా ఏదో ఒక దాంట్లో ఏదో ఒక పద్ధతిలో రోజు కనీసం ఒకటి నుంచి రెండు చెంచాల వరకు తౌడు వాడుకోవడం వల్ల సర్వసిద్ధంగా సహజసిద్ధంగా ఈ యొక్క ఈ యొక్క కారణాల వల్ల ఈ యొక్క నరాల వీక్నెస్ రానివ్వండి, కారణాలు లేకపోయినప్పటికీ నరాల వీక్నెస్ రానివ్వండి, ఇది చాలా బాగా పనిచేస్తుందండి.
ఉమ్.
దీంతోపాటు vitamins, vitamin B one, B six, B twelve, A vitamin, D vitamin అటువంటి ఆహార పదార్థాలు బాగా తీసుకోవాలండి.
yes. ఉమ్.
ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ మరి చాలామంది మన ప్రేక్షకులు కూడా టిప్ కోసం కూడా ఎదురు చూస్తుంటారండి.
అవును.
ఆ నరాల బలహీనత ఏ కారణం వల్ల నరాల బలహీనత వచ్చినప్పటికీ వైద్యులు సూచించిన మేరకు ఆ యొక్క ఔషధాలు వాడుకుంటూ కూడా ఇప్పుడు మనం మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయండి.
అవును. ఓకే.
ఎలాగంటే ఒక hundred to one fifty M L water తీసుకోవాలి. అందులో ఒక పది నుంచి పదిహేను తులసాకులు వేయాలండి.
పది నుంచి పదిహేను తులసాకులు, అట్లే ఒక రెండు లవంగాలు నలగొట్టేసేసి అందులో వేసేయాలి, క్రష్ చేసేసి. అదేవిధంగా ఒకటి ఎలాచి క్రష్ చేసి అందులో వేసేయాలి. ఒక్క పించ్, ఒక చిటికెడు పచ్చకర్పూరం. మనం పచ్చకర్పూరం అంటే మీకు ఐడియా ఉంటుంది, మన ఆహార పదార్థాల తయారీలో, వంటకాల తయారీలో, స్వీట్స్ వీటి తయారీలో, ప్రసాదాల తయారీలో వీటిలో పచ్చకర్పూరం వాడుతుంటారు.
అవును అవును
జస్ట్ ఒక పించ్ పచ్చకర్పూరం వేసేసి ఒక అరగంట సేపు అలాగే ఉంచాలండి. ఉంచిన తర్వాత ఆ పదార్థాన్ని తీసుకోవాలి. అంటే ఆ తులసి ఆకు నమిలేసేయాలి, మిగిలినటువంటి పదార్థం అంతా తాగేసేయాలి. ఈ విధంగా చేయడం వల్ల అతి త్వరలోనే సమర్థవంతంగా శీఘ్రంగా వెంటనే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ పనిచేసేసి నరాల వీక్నెస్ను తగ్గి తగ్గేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయండి.
నరాల బలహీనతను అధిగమించడానికి డాక్టర్ గారు ఒక మంచి హోమ్ రెమెడీ అయితే సజెస్ట్ చేశారు. సో కేవలం నరాల బలహీనతే కాదు, మీరే సమస్యతో అయితే బాధపడుతున్నారో వచ్చి డాక్టర్ గారికి చెప్పండి, ఆ సమస్యకు తగిన పరిష్కారం అయితే డాక్టర్ గారు ఇస్తారు. అలాగే ఇంకేదన్నా మీకు వీడియో కావాలన్నా, మీరేదన్నా సమస్యతో బాధపడుతున్నా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. సో దానికి తగ్గట్లుగా ఒక వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాం. నమస్కారం.